తిరుమల కొండల్లో కొన్ని వేల సంవత్సరాలుగా ఒక నాలుగు మిస్టరీలు ఉన్నాయి, నాలుగు రహస్యాలు. వాటి కోసం ఎంతో మంది ప్రయత్నించారు, కానీ ఇప్పటిదాకా ఎవరు కనిపెట్టలేకపోయారు. చాలా ఆసక్తికరంగా ఉంటే ఆ నాలుగు ఏమిటి అనేది వీడియోలో చెప్తా. మొట్టమొదటిది కాయ రసాయన తీర్థం. ఏమిటండి ఇది? తిరుమల కొండ మీద చాలా తీర్థాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా. కొన్ని అయితే పాపనాశనం అలాంటివన్నీ మనకి తెలుసు, ఆకాశగంగా అలాంటివి. కానీ ఇది చాలా ప్రత్యేకమైన తీర్థం. దీని గురించి వరాహ పురాణంలో ఉంది. ఎంతోమంది సాధువులు, సన్యాసులు, ఇంకా పరిశోధకులు వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు, కానీ చూచాయిగా తెలిసింది తప్ప ఇది ఎక్కడుంది అనేది ఎవరికీ తెలియలే. ఏమిటి అసలు ఈ తీర్థం అంటే, ఇది ఒక విచిత్రమైన తీర్థం అని పురాణంలో చెప్పారు. ఇందులో ఎవరైనా స్నానం చేశారనుకోండి, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ శరీరము యవ్వనాన్ని సంతరించుకుంటుంది అని పురాణంలో చెప్పారు, వరాహ పురాణంలో. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల క్రితం, పాతిక సంవత్సరాల క్రితం అంజీ అనే ఒక సినిమా వచ్చింది. అదొక శివలింగం గురించి సినిమా. అందులో ఒక సన్నివేశం ఉంటుంది. ఏమిటంటే, ఆకాశం నుంచి ఒక గంగ శివలింగం మీద పడితే అది ఎవరైనా స్వీకరిస్తే కనుక వాళ్ళు యవ్వనవంతులైపోతారు అని. అది మనం ఏదో సినిమా కథ అనుకుంటాం, కానీ నిజంగానే ఈ నీళ్ళకి ఆ శక్తి ఉంది. పురాణంలో అసలు ఏమి రాశారు అంటే, ఒక ఆకుని తీసుకువెళ్ళి ఎండిపోయిన ఆకుని కానీ లేకపోతే పాలిపోయిన ఆకుని కానీ ఆ నీళ్లలో ముంచితే కనుక వెంటనే ఆకుపచ్చగా అయిపోతుంది ఆ ఆకు. అదే ఆ తీర్థం అవునో కాదో పరీక్షించటానికి గుర్తు అని రాశారు పురాణంలో. అయితే ఎక్కడుందండి అది? వెంటనే అందులోకి వెళ్ళి తెచ్చేసుకోవాలనిపిస్తుంది కదా. కలియుగంలో స్వార్థపరులు ఎక్కువైపోతారు. ఇంకా చివరికి ఏం చేస్తారంటే అందులో బాటిల్ నీళ్ళు తీసుకుని అమ్మేస్తూ ఉంటారు. అందుకని మహర్షులు ఏం చేశారు అంటే, సనకాది మహర్షులు ఒక పెద్ద రాయితో, ఒక బండతో దాన్ని కప్పేశారు ఆ తీర్థాన్ని. అదొక నీటి బుగ్గ లాంటిది అనమాట. కప్పేసేసి వాళ్ళు ఒక వరం ఇచ్చారు. ఏమిటి అంటే, తపస్సులు యోగిలు ఉంటారు కదా, వాళ్ళకైతే అది ఎక్కడుందో తెలుస్తుంది, వాళ్ళ నీటిని సేవించవచ్చు అని. ఎందుకంటే మహర్షులు ఏం చేస్తారు అంటే, శరీరాన్ని ఎందుకు ఉపయోగిస్తారు అంటే తపస్సు కోసం ఉపయోగిస్తారు. కొన్ని వందల వేల సంవత్సరాలు అలా ఉండిపోయే శరీరంతో తపస్సు చేస్తూ ఉంటారు లోక కళ్యాణం కోసం. అందుకని వాళ్ళు కప్పేసేసి వీళ్ళకి మాత్రమే యాక్సిస్ ఇచ్చారు అని పురాణంలో చెప్పారు. శిలయా పిహితం తత్తు యోగిభి సనకాదిభి మహాత్మానాం పుణ్యవతాం దర్శనం హి దదాతివత్ అని చెప్పారు. అలాంటి వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. ఇంతకీ అది ఎక్కడుంది? మనకి పాపనాశన తీర్థం తెలుసు కదా, అక్కడి నుంచి ఉత్తరంగా ఒక మూడు మైళ్ళు వెళ్తే కనుక అక్కడ సనక సనందన తీర్థం అని ఒకటి ఉంది. అసలు ఆ సనక సనందన తీర్థాన్ని పట్టుకోవడమే అంత తేలిక కాదు, అది కూడా చాలా కష్టము, చాలా మహిమాన్వితమైన తీర్థం. మార్గశిర మాసంలో శుద్ధ ద్వాదశి నాడు సూర్యోదయం అప్పుడు ఒక విచిత్రమైన ప్రక్రియ సనక సనందన తీర్థంలో చేయగలిగితే ఒక అద్భుతమైన సిద్ధి వస్తుంది అని కూడా చెప్పారు పురాణంలో. అవన్నీ ఇప్పుడు వద్దులేండి. ఆ సనక సనందన తీర్థాన్ని కష్టపడితే కనిపెట్టచ్చు. దానికి దగ్గరలో ఒక బండ కింద ఉంది ఇది.
నాకు అసలు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇందులో జలాన్ని ఏ శివాజీ మహారాజుకో, కృష్ణదేవరాయల వారికో, లేకపోతే ఇప్పుడు కూడా భారతదేశాన్ని పరిపాలిస్తున్న సమర్థులైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకిస్తే వృద్ధాప్యం రాకుండా ఇంకొక వందో రెండు వందల ఏళ్ళు పరిపాలిస్తే కనుక మళ్ళీ మన దేశం స్వర్ణయుగాన్ని చూస్తుందేమో అనిపిస్తుంది. సరే, ఇది మొట్టమొదటి రహస్యం.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇప్పుడు రెండో రహస్యం ఏమిటి అంటే, ఒక రహస్యమైన ఆలయం తిరుమలలో ఉన్నది. స్వామి కొండపైకి వచ్చి పద్మావతి అమ్మవారితో కలిసి అక్కడ కాపురం చేస్తారు, తెలుసు కదా తిరుమల కొండ మీద. అప్పుడు విశ్వకర్మని పిలిచి ఒక వెయ్యి స్తంభాల అద్భుతమైన ఆలయం భవనాన్ని నిర్మించమన్నారు. విశ్వకర్మ నిర్మించారు. ఆ తర్వాత స్వామి అందులో పద్మావతి దేవితో కలిసి ప్రవేశించారు, దేవతలు అందరూ వచ్చారు. ఇదంతా పురాణంలో రాసుంది. ఆ తరువాత ఒక సంఘటన వల్ల, తొండమాన్ చక్రవర్తి చేసిన ఒక తప్పు వల్ల స్వామి ఆ శిలారూపాన్ని తీసేసుకు ఇప్పుడు చూస్తున్న ఆలయం ఒక వెయ్యి సంవత్సరాలు ఆ ప్రాంతానికి ముందు కొంతమంది రాజులు కట్టించింది. ఆ తర్వాత అలా చాలామంది రాజులు వాటి మరమ్మతులు అవన్నీ చేసింది. అసలు ఆలయం ఉంది, విశ్వకర్మ నిర్మించింది. అది ఇప్పటికీ ఈ ఆలయం కిందే ఒక చోటు ఉంది రహస్యంగా. అందులోకి ఒక సొరంగ మార్గం ఉంది. కానీ అది నిజమా అబద్ధమా అని చాలా సంవత్సరాల పాటు చాలామంది తర్జన భర్జనలు పడ్డారు పరిశోధకులు. ఎందుకంటే అది కొంతమందికి తప్ప, స్వామి సన్నిహితులకి తప్ప ఎవరికి తెలియదు. చివరికి మధ్య రమణ దీక్షితుల వారని ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన స్వామికి ప్రధానమైన అర్చకులు అనే ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఏమిటంటే, తిరుమలలో ఆలయం కింద ఇప్పటికీ ఇంకొక రహస్యమైన ఆలయం ఉంది, మా పూర్వీకుల నుంచి చెప్పుకునేవారు, దానికి దారి ఆనంద నిలయంలోనే ఎక్కడో ఉంది అని చెప్తూ ఆపేసి నాకు ఎక్కడుందో తెలియదు అన్నారు. వారికి తెలిసి ఉండొచ్చు, తెలిసినా సరే చెప్పకపోవడమే ఈ కాలానికి సరైనది. అందుకని అది రెండవ రహస్యం. దీనికోసం కూడా చాలామంది ప్రయత్నించారు చాలా సంవత్సరాల పాటు. ఇంకా మూడవది ఆసక్తికరమైనది ఏమిటంటే, తిరుమలలో రెండు స్టార్ గేట్స్ ఉన్నాయి. స్టార్ గేట్ అంటే మీకు తెలుసు కదా, ఒక లోకం నుంచి ఇంకొక లోకానికి తేలికగా వెళ్ళిపోయే మార్గాన్ని స్టార్ గేట్ అంటారు. అలాంటిది గతంలో మీకు ఒకటి చెప్పాను, తిరుమల మూల విరాట్ రహస్యం అనే వీడియోలో ఒకటి చెప్పి, రెండోది ఎప్పుడైనా భవిష్యత్తులో చెప్తాను అని చెప్పా. ఆ రెండో స్టార్ గేట్ ఎక్కడుంది అని ఇప్పుడు చెప్తా. ఇది భవిష్యోత్తర పురాణంలో దీని గురించి రాసుంది. ఏమిటంటే, శ్రీరామచంద్రమూర్తి సీతమ్మని వెతుకుతూ లంక పైన దండయాత్రకి వెళ్ళినప్పుడు దారిలో అంజనాదేవి స్వామి ఒక్కసారి కొండపైకి రండి అని పిలిచిందిట. పిలిస్తే అప్పుడు స్వామి వెళ్ళి ఆ కొండపైన కాసేపు విశ్రాంతి తీసుకున్నారు వానరులందరితో కలిసి అంజనాదేవి ఆతిథ్యంలో. అయితే ఏమైంది, వానరులు ఊరికే ఊరుకోరు కదా, వీళ్ళందరూ ఆ అడవిలోకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ అలా తిరుగుతూ తిరుగుతూ ఒక గుహలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ గుహలో ఎక్కడో తప్పిపోయి అలా వెళ్తూ వేరే లోకానికి వెళ్ళిపోయారు.
అక్కడ చూస్తే ఆ లోకంలో అందరూ నీలం రంగులో విష్ణుమూర్తిలాగా శంఖచక్ర గదాపద్మాలతో తిరుగుతున్నారు. వీళ్ళకి అర్థం కాలేదు ఏమిటిది అని. అక్కడ తిరుగుతూ ఉంటే ఈ లోపల అక్కడ సైన్యాధిపతి ఒక ఆయన ఉన్నారు. ఆయన చూసి, ఏ మీరు ఇక్కడికి రాకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి వెనక్కి పంపించేశారు. అదేమిటి అంటే వైకుంఠానికి ఉన్న షార్ట్ కట్ రూట్ అనమాట, స్టార్ గేట్ అది. అక్కడ విష్ణుమూర్తి లాగున్న వాళ్ళందరూ సారూప్య మోక్షాన్ని పొంది అక్కడ తిరుగుతున్న వాళ్ళు. ఆ సైన్యాధిపతే విశ్వక్సేనుల వారు. ఆయన వెనక్కి పంపించేశారు వాళ్ళని. అక్కడున్న వాళ్ళకి ఇక్కడికి రావడానికి దారి తెలుస్తుంది ఎప్పుడు, అందుకని ఆయన ఆ దారి చూపించి పంపించేశారు. వీళ్ళు ఆ తర్వాత మళ్ళీ అందులోకి వెళ్దాము అంటే ఇంక వెళ్ళలేకపోయారు, వాళ్ళకి తెలియలేదు మళ్ళీ ఎక్కడుందనేది. అది వెనకాలకు వచ్చి రాముల వారితో చెప్పారు అని ఉంది. ఆ పురాణంలోనే ఇంకొక మాట కూడా రాసుంది, యదా యదా కలిహ్కాలో యదావా జనతాగిరో తథా గుహాయాం తస్యాంతు వసిష్యంతీతి నశ్రుతం అని చెప్పారు. అంటే తిరుమల కొండ మీద ఎప్పుడైనా కలిప్రభావం వల్ల జరగకూడనిది జరిగినా, లేకపోతే జనాలు చెయ్యకూడని తప్పు చేసినా అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వదిలేసి అక్కడ ఉంటారు, దాని ద్వారా లోకానికి వెళ్తారు అని చెప్పారు. అది ఇప్పటికీ ఉంది. వైకుంఠ గుహ అని పిలుస్తారు దీన్ని. ఈ వైకుంఠ గుహ ఎక్కడుంది అంటే స్వామి పుష్కరిణి ఉంది కదా, దానికి ఈశాన్యం మూలగా రెండు మైళ్ళు వెళ్ళగలిగితే కనుక అక్కడ తిరుమల వాటర్ రీసైక్లింగ్ ప్లాంట్ అని ఒకటి ఉంది. అది అందరికీ తెలుసు, గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి ఒక అరగంట ప్రయాణిస్తే లోపలికి అడవిలోకి, అక్కడ కొబ్బరి తోట అవన్నీ ఉండి అక్కడ వైకుంఠ గుహ అనేది ఇప్పటికీ ఉంది. ఆ వైకుంఠ గుహ మీకు ఎవరైనా గైడ్స్ ఉంటే తీసుకుపోతారు, మీరు వెళ్ళకండి ఎందుకంటే అడవిలో తప్పిపోతారు. కానీ అక్కడికి వెళ్ళడం తేలికే. కానీ ఆ వైకుంఠ గుహలోంచి ఆ స్టార్ గేట్లోకి ఎలా వెళ్ళాలి అనేది మాత్రం ఇప్పటిదాకా ఎవ్వరు క్రాక్ చేయలేకపోయారు. ఆ గుహలోనే ఏదో మెకానిజం ఉంది, దాని ద్వారా వెళ్తే ఆ వైకుంఠానికి దారి దొరుకుతుంది. అది ఇప్పటిదాకా ఎవరు కనిపెట్టలేకపోయారు, వెతుకుతూనే ఉన్నారు. ఇది మూడో రహస్యం. ఇంకా నాలుగో రహస్యం ఏమిటంటే ఇక్కడ చూపిస్తున్న తామ్రపత్రం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొండపైకి వెంకటేశ్వర స్వామి వచ్చినప్పుడు వరాహస్వామి దగ్గర వంద అడుగుల భూమిని తీసుకున్నారట తను ఉండడానికి. అప్పుడు వరాహస్వామికి ఒక ఒప్పంద పత్రాన్ని రాసిచ్చారు. ఇది చెప్పగానే మీకు ఒక అనుమానం వస్తుంది, అదేమిటండి ఇద్దరు విష్ణుమూర్తి అవతారమే కదా, ఇద్దరికి పర్మిషన్లు ఎందుకు, అలాగే ఇద్దరు కలిసి ఎలా వచ్చారు అని. అలా రెండు అవతారాలు కలిసి రావచ్చు. ఒకసారి కిందకి దిగి వచ్చాక అవతారం ఈ అవతారం అవి రెండు వేరే వేరే. అందుకే మనకి రామాయణంలో పరశురాముడు శ్రీరాముడు తారసపట్టం ఉంది కదా, అలా జరిగే అవతారాల్లో. అయితే అప్పుడు వరాహస్వామికి ఒక ఒప్పందం ఇస్తూ దాని ప్రకారం వరాహ దర్శనాత్ పూర్వం శ్రీనివాసం నమేన్నచ దర్శనాత్ ప్రాగ్వరాహస్య శ్రీనివాసో నా తృప్యతి అని ఒక మాట ఇచ్చారు. ఏమిటంటే ప్రతిరోజు మొట్టమొదటి నైవేద్యం నీకే చెందుతుంది, అలాగే మొట్టమొదటి దర్శనం నిన్ను చేసుకున్నాకే జనం నన్ను దర్శనం చేసుకోవాలి అని స్వామి ఒక మాట ఇచ్చారు. ఆ ఇచ్చినది ఒక ఒప్పంద పత్రం, తామ్రపత్రం మీద రాసుంది. ఆ పత్రమే ఇది అని చెప్తారు.
ఇది వరాహస్వామి ఆలయంలో చాలా సంవత్సరాల పాటు ఉంది పత్రం. తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే, తిరుమల ఆనంద నిలయానికి వెనకాల ఒక పెద్ద మ్యూజియం ఉంది, మీరు చూసే ఉంటారు. మ్యూజియంలో భద్రపరిచారు. వెళ్తే మనం కూడా చూడొచ్చు ఇది. కానీ దాని పైన భాష ఏమిటి, ఏమి రాసుంది అనేది ఇప్పటిదాకా ఎవ్వరూ క్రాక్ చేయలేకపోయారు. ఎంతోమంది పరిశోధకులు ప్రయత్నించారు తప్ప భాష మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. ఇది తిరుమలకి చెందిన నాలుగో రహస్యం. వీటిల్లో కొన్ని మనం చూడలేం, కానీ తామ్రపత్రాన్ని మాత్రం మనం ఖచ్చితంగా చూడొచ్చు. ఈసారి వెళ్ళినప్పుడు ఆ మ్యూజియంకి వెళ్ళి అక్కడ ఉంది చూసిరండి. శ్రీమాత్రే నమః.